Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. నక్షత్రాల సీరియల్స్లో భాగంగా పదమూడవ నక్షత్రం హస్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ హస్తా నక్షత్రం యొక్క నాలుగు పాదాలు కూడా కన్యారాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి బుధుడు అవుతాడు, నక్షత్రాధిపతి చంద్రుడు. హస్తా నక్షత్రంలో పుట్టిన పురుషులైతే విద్యావంతులుగా ఉంటారు, మంచి ధనవంతులుగా ఉంటారు, పరోపకార స్వభావం కలిగి ఉంటారు, అందమైన వారు, చొరవ ధైర్యం కలవారుగా కూడా ఉంటారు. ఈ హస్తా నక్షత్రం పుట్టిన స్త్రీలు చక్కగా గౌరవవంతురాలుగా ఉంటుంది, ఐశ్వర్యం కలదిగా కూడా ఉంటుంది. గురు దేవతాభక్తి కలిగిది, సౌందర్యవంతురాలు, మంచి శీలవంతురాలు కూడా అవుతుంది. ఈ హస్తా నక్షత్రంలో పుట్టిన వారికి పనికొచ్చే దిశ ఉత్తర దిశ. అలాగే అదృష్ట సంఖ్యలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. వీరు ధరించవలసిన రత్నం ముత్యం లేదా వజ్రం. ఎక్కువగా ముత్యం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరికి కలిసి వచ్చే రంగులు తెలుపు రంగు, ఇది మన అదే ఆఫ్ వైట్ కలర్ అంటాం.